హాయ్ అందరికీ నమస్తే, welcome back to my channel. నేనైతే మా టెర్రస్ పైన చిన్న mini garden అయితే స్టార్ట్ చేస్తున్నాను. దానికోసం నేనైతే 2 రోజ్ ప్లాంట్లు అయితే తీసుకున్నాను. అలాగే దానికోసం పెద్ద పూల కుండీలు అయితే కూడా తీసుకున్నాను. ముందుగా నేనైతే పూల కుండీలు పెట్టుకోవడానికి కింద బేస్ని అయితే సెట్ చేస్తున్నాను. మెయిన్గా కుండీలకైతే డ్రైనేజ్ హోల్స్ అయితే పెట్టుకోవాలి. లైట్ వెయిట్ కోసం నేను కొబ్బరి పీచు, dry leaves and kitchen waste కూడా తీసుకున్నాను. లేయర్ బై లేయర్ కుండీని ఫిల్ చేసుకుంటూ వచ్చాను. డ్రై లీవ్స్ అనేవి తొందరగా డికంపోజ్ అవుతాయి కాబట్టి దాన్ని నేనైతే యూజ్ చేస్తున్నాను. కొబ్బరి పీచుని నేనైతే లైట్ వెయిట్ కోసం అయితే యూజ్ చేస్తున్నాను. మట్టిలో నేను కొంచెం పశువుల ఎరువుని కలుపుకున్నాను. ఇవన్నీ యూజ్ చేయడం వల్ల మొక్కలకి పోషకాలు బాగా అంది త్వరగా పెరుగుతాయి. నేను 2 రోజ్ ప్లాంట్లు అయితే తీసుకున్నాను. ఒక రోజ్ ప్లాంట్ ఖరీదు 70 రూపీస్. 2 ప్లాంట్ పాట్స్ తీసుకున్నాను. వాటి ఖరీదు ఒకటి వచ్చి 150 రూపీస్. మొక్కలను పెంచడం వల్ల చాలా ఉపయోగాలు అయితే ఉన్నాయి. మనం మొక్కలతో ఎక్కువ సమయం గడపడం వల్ల మన మైండ్కి ప్రశాంతత దొరుకుతుంది. నేనైతే ఈ మొక్కల్ని ఈవినింగ్ టైంలో నాటుకుంటున్నాను, ఎందుకంటే మార్నింగ్ కల్లా సెట్ అవుతాయి కాబట్టి. ఈవినింగ్ టైం మా ఊర్లో అయితే లొకేషన్ ఇట్లా ఉంటుంది. మనం ఎక్కువ సమయం మొక్కలతో గడపడం వల్ల మనసుకు ప్రశాంతత మరియు స్వచ్ఛమైన గాలి దొరుకుతాయి. నేనైతే మేడపైన చిన్న terrace garden అయితే స్టార్ట్ చేద్దామని ఇట్లా స్టార్ట్ చేశాను. ఇలా చిన్న చిన్న మొక్కలను అయితే నాటుకుంటూ చిన్న mini garden అయితే క్రియేట్ చేసుకుంటున్నాను.
మా రోహిత్ బాబీ ఎంతో కష్టపడుతున్నాడు. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ కొట్టండి, అలాగే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి.
నేనైతే pink and orange 2 colours rose ప్లాంట్లు అయితే కొనుక్కున్నాను. పింక్ కలర్ రోజ్ ప్లాంట్ అయితే నాటడం అయిపోయింది. ఇప్పుడు నేనైతే ఆరెంజ్ కలర్ రోజ్ ప్లాంట్ అయితే నాటుతున్నాను. మొక్కల్ని నాటడం అయితే కంప్లీట్ అయిపోయింది. Say hi.
మా ఇంటి చుట్టూ ప్రకృతి అయితే ఈ విధంగా పచ్చగా, ఆనందంగా, ఆహ్లాదకరంగా ఉంటుంది. నాకు ఇలా ప్రకృతి ఒడిలో జీవించడం అంటే చాలా ఇష్టం. మేమైతే సహజ సిద్ధంగా పంటలను అయితే పండిస్తూ ఉంటాము. మేమైతే ప్రకృతి ఒడిలో ప్రకృతి వనరులతో చాలా సంతోషంగా జీవిస్తుంటాము. మొక్కలు నాటడం కంప్లీట్ అయిన తర్వాత నేనైతే క్లీనింగ్ ప్రాసెస్ అయితే స్టార్ట్ చేశాను. ఇలా మనం ఎప్పటికప్పుడు క్లీన్ చేసుకోవడం వల్ల మన mini garden అయితే చాలా అందంగా కనిపిస్తుంది. క్లీనింగ్ ప్రాసెస్ కంప్లీట్ అయిన తర్వాత నేనైతే మొక్కలకైతే వాటరింగ్ చేస్తున్నాను. ఇలా రోజు వాటరింగ్ చేయడం వల్ల మొక్కలైతే తొందరగా పెరుగుతాయి. అప్పుడప్పుడు కిచెన్ వేస్ట్ కూడా మొక్కలకి వేస్తూ ఉండాలి. ఇది ఈవేళటి మన mini garden వీడియో. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి,
కామెంట్ కూడా చేసుకోండి. మీరు కూడా ఇలా మొక్కల్ని పెంచండి.
సరే మరి వెళ్ళొస్తా, బాయ్.